ఏమండి అందరూ బాగున్నారా? ఇక మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చాం అనుకున్నారండి, neha's aquariums అండి. ఆ లవ్ బర్డ్స్ మొత్తం అన్నీ ఉన్నాయి ఇక్కడ. దీని గురించి మీకు విపులంగా చెప్తాము, ఎందుకంటే లోపలికి వచ్చింది అండి, లోపలికి వచ్చింది కాదు. ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలందరికీ ఎగ్జామ్స్ అయిపోయి ఎక్కడోళ్ళు అక్కడ ఏంటంటే ఇళ్ళ పట్టు నుండి ఏం చేయాలో తెలియక అస్తమాను ఎండలో మంచి గాల్పులు ఉంటాయి కదా, ఆ గాల్పులు ఎండలో తిరిగేస్తానికి వెళ్ళిపోతుంటారండి. అలా కాకుండా మీ పిల్లలు ఇంటి పట్టున ఉండి శుభ్రంగా ఆడుకుంటూ సరదాగా ఒక జీవనశైలి అంటే ఎలా అంటే పిల్లలకి మానవతా విలువలు అంటే ఇప్పుడు పక్షులు పెంచడం, ఏ సరదాగా ఎక్కువ చేపలు పెంచడం, ఇలాంటివన్నీ మనం అలవాటు చేసామనుకో వాళ్ళు మంచి ఆహ్లాదంగా ఉండి ఈ ఫోన్లు అవి కాకుండా వాటితో సరదాగా ఎంజాయ్ చేస్తూ మీకు ఇంటి పట్టున ఉంటారు. అది నాకైతే తెలిసిన నమ్మకం. అది నేను చిన్నప్పుడు చాలా పక్షి ప్రేమికున్నండి. ఆ పక్షిరాజు అంటారు చూడు, ఏదో రోబోటూలో లాగా పక్షి ప్రేమికుని నేను చాలా ఇష్టంగా ప్రే ప్రేమించి పెంచుతాను. కానీ ఏంటో నా అన్లక్ ఏంటో కానీ ఒక్కో పక్షి మన చేతిలో నిలబడతలేదు వెయ్యిని. అయితే ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే నాకు పెంచేసుకోవాలనిపిస్తుంది. కాకపోతే అలా కాకుండా మీ పిల్లలకే ఇవి పట్టుకెళ్ళి ఇక ఈ కేజ్ అది తీసుకెళ్ళి మీరు కనుక ఇంట్లో పెడితే కనుక చాలా యాక్టివ్గా ఆ పిల్లలు రోజు అది ఒక యాక్టివిటీగా ఫీల్ అయ్యి వీటిని పెంచడం అనేది కూడా మంచిది, మంచి పద్ధతులు అండి. అవన్నీ మనకి జనరేషన్కి మంచి నేర్పుతాం అనమాట. ఇలా మనతో పాటు ఉన్న జీవరాశులను కూడా మనం వాటిని కూడా ప్రొటెక్ట్ చేస్తూ పెంచుకోవడం అనేది మంచి పద్ధతి. మీరు ఈ సెలవుల్లో తీసుకెళ్ళి మీ పేరెంట్స్ అందరూ నా నేను చెప్పే ఆలోచన అయితే నాది అది, మీ పిల్లలందరూ హ్యాపీగా ఉండాలంటే కనుక ఇంటి పట్టుని ఇలాంటివన్నీ తీసుకెళ్ళి సరదాగా చేయండి. భయ్యి ఏంటి భయ్యి?
విడో టెట్రాస్ బ్రో అవి.
ఆహా, అంటే ఏం భలే కలర్స్ ఉన్నాయి, ఏ నక్షత్ర చేపల్లో ఉన్నాయి.
ఫిషెస్లో ఇవో టైప్ అనమాట.
మళ్ళీ ఈ పెద్ద అవి ఎంతే ఉంటాయి సైజు?
అంతే బ్రో. అవి కొంచెం show item, show piece and నీట్గా మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటాయి ఇవి.
ఆహా, చూసారా అసలు ఇంకెలా ఉంటాయి. చాలా బాగున్నాయి అసలు, కలర్ఫుల్ భలే ఉన్నాయి అసలు చూస్తుంటే. ఏ రెయిన్బో కలర్స్ ఉన్నట్టున్నాయి కదా అన్నీ.
అవును బ్రో, అవును.
ఏవో రెడ్ ఉంది, వైట్, బ్లాక్, ఎల్లో, గ్రీను. అబ్బా ఆ చేప చూడండి, కాదు కాదు ఆర్టిఫిషియల్ నాసు తెగ తినేస్తుంది.
మేత ఏమేయాలి అని అడగాల.
అందులో ఏముందో మన మనకు తెలదు కానీ అట్లా తెలుస్తుంది.
ఎందుకంట
మరి మనం ఏం తింటారా?
ట్రై చేసి వస్తున్నా.
బాగున్నాయి కదా. లాఫింగ్ బుద్ధ దగ్గర చూస్తున్నారు ఇందులో కూర్చుని శుభ్రంగానే చేపలు. ఆయన కూడా కిటకిటలు పెడుతుంటే ఒకసారి వెళ్ళి అగ ముద్దు ఆడుతుంది వెళ్ళి నవ్వుతున్నాడు ఆయన. అండి బుద్ధ గారు మీ వీడియో చేయడానికి వచ్చామండి, ఇందులో కూర్చున్నారు చల్లగానా. ఆయన మెడిటేషన్ చేస్తున్నాడు ఏంటి వాటర్లో? భయ్య ఏంటి బాగున్నాయి ఈ చేపలు? బంగారు తీగలా, లై హెడ్,
లైన్ హెడ్లో, లైన్ హెడ్ అనమాట. గోల్డ్ ఫిష్లో అదో టైప్.
గోల్డ్ ఫిష్ భలే డిఫరెంట్గా ఉన్నాయి అసలు. నీయా ప్లాస్టిక్ చేపల్లో ఉన్నాయి చూడడానికి, కానీ భలే
పైన కూడా ఉన్నాయి చూడండి బ్రో.
ఈ బాగున్నాయి కలర్, వాటి కన్నా కలర్ బాగున్నాయి. రబ్బర్ చేపలు ఉన్నాయి కదా, ఒక టాయ్ టాయ్ ఫిష్ ఉంటుంది చూసారా, అలా ఉన్నాయి.
తెచ్చే తెచ్చేలా.
ఏ బుజ్జి బాగున్నావా?
లేదు లేదు,
ఏ చూడుది నిజంగా రబ్బర్ చేపలు ఉంది ఇది. అబ్బో ఏ పొడి చేస్తుంది ఇది.
నిన్నే చూస్తుంది.
ఏ సాహస వీరుడు సాగర్ కన్యా.
ఎవరు నువ్వు నన్ను వీడియో తీస్తావని.
అమ్మో ఇది చూడండి ఒకసారి, ముసలి అయిపోయింది ఇది, తాత మొక్కలాగా అయిపోయింది. ఏ ఎవర్రా మీరంతా, ఎవర్రా మీరంతా, అయ్య బాబోయ్ అక్కడ చేస్తుందంట.
అదే అంటుంది
ఏ ఎవర్రా మీరంతా,
అమ్మా, భయపడుతుంది.
చాలా భయంకరంగా ఉంది, భయపడదాం కదా, నేనే భయపడ్డాను దాన్ని చూసి. భయ్య ఇది కూర వండుకొచ్చి ఎంత ఉందా?
లేదు బ్రో, అంతా కూడా అందానికి.
ఇది అందానికేనా?
అన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ కూడా అందానికి.
ఏ కాస్ట్ ఎంత ఇది?
ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉంటుంది బ్రో ఆ సైజు.
ఫిఫ్టీన్ థౌజండా? ఏంటిది స్పెషల్ స్పెషల్ speciality
ఏం చేప అది?
giant gourami, దాని నేమ్ వచ్చేసి giant gourami.
ఏంటి?
Gourami each small size వచ్చేసి ఈచ్ పీస్ వచ్చి త్రీ హండ్రెడ్ ఉంటుంది.
Three hundred.
బాగా లా లార్జ్ పెరిగేలా అయితే కనుక ఇది ఒక fish.
బో ఎలా అంటారు, తినేద్దంటే కొంప తీసి నన్ను నా ఏలేడితే కొరికేద్దా?
అలా ఫుడ్ కోసం అని చెప్పి అలా వస్తూ ఉంటుంది.
అంతేనా?
బొక్కలు బొక్కలు సరిపోతాయి బొక్కలు
ఏం రో బాలరాజు, ఇది చూడండి మచ్చలు మచ్చల చేపలు ఉన్నాయి ఇందులోనా.
సరిపోతాయా? దానికి పెట్టే
భలే అన్నయ్య, వినపడుతుంది అట్లకి.
భయపడుతుంది.
కోయి ఫిష్ బ్రో అవి.
కోయి ఫిష్. ఆహా, ఇవి ఎంత పడతాయి భయ్యా?
పేర్ టూ హండ్రెడ్ అలా ఉంటుంది.
పేరు టూ హండ్రెడా? ఆహా, రీజనబుల్ ప్రైజే, పెద్ద రేట్లు ఏం కాదు. పేరు టూ హండ్రెడ్. ఇవి బాగున్నాయి. అవి పెద్దయ్యా అందులో ఇయ్యే కదా ఇవి.
అవే బ్రో, ఇవి గోల్డ్ ఫిష్లో బిగ్ సైజ్ కొంచెం.
ఏం చేప ఇది?
బాబా బాబా గుట్టల గుట్టల కింద ఉన్నాయా అందులో? హే తెల్ల ఈ నల్ల చేపేనది.
చేపే.
ఊరి అంకమ్మ తెలుతులేదు, కనపడతలేదా?
దేని చేప?
ప్లాస్టిక్. ఇదిగోరే దెయ్యం చేప నిజమే అండి.
దేని చేప? ఇగో
ఇదిగోండి దెయ్యం చేపలు. ఇగో
అట్లా దేని చేప అంటారండి?
భయ్యా దెయ్యం చేప అనేది
అదే
అదే బ్రో,
అదే గట్టిగా ఉంటుంది దాన్ని.
అదే అది
మేము కాళ్ళలో దొరుకుతుంటే అట్లా పడేస్తున్నారు రోడ్ల మీద.
దాని గట్టిగా ఉంటుందా?
అది ఎంత దెయ్యం చేప ఎంత?
పేరు సిక్స్టీ అలా ఉంటుంది జత.
సిక్స్టీ రూపీసా? పాపమ్మ దానికి పెద్ద వాల్యూ లేదు దెయ్యం చేప అవడం వల్ల.
సక్కర క్యాట్లు అంటారు అనమాట, సక్కర క్యాట్.
చక్కెర కట్ట. ఆహా, అది కూడా అందానికే అని తెలిస్తే నేను అది పాడైనప్పుడు పట్టుకెళ్ళి పెంచుకుంటాను. బాగున్నాయా చేపలన్నీ? ఇందులో తెల్లది ఉన్నాయి భయ్యా, అది అదేనా అందులో ఉందా?
అదే బ్రో, fish గోల్డ్ ఫిష్లో అదొక సైజ్, అదో టైప్.
ఆ బ్రీడా? చాలా బాగున్నాయి. అబ్బా ఇందులో చేపలు ఉందా ఉందా? ఏ ఏమైంది నువ్వు ఒంటరిగా ఉన్నావు పాపమ్మా ఇలా ఏమైందమ్మ నీకు?
అదే రకం.
I'm solo Singh.
ఇది చేప,
అమ్మా లేదు
ఇవి గప్పీస్ బ్రో,
ఈ చేపలు
నాన్న లేడు అక్క చెల్లి తంబి లేరు ఏక్ నిరంజన్ అన్నట్టుంది ఇది. ఏ ఏంటి అసలు చేపలని నలకల్లా ఉన్నాయి?
గప్పీస్ బ్రో అవి, అదొక బ్రీడ్.
అసలు కన కనపడుతున్నాయా? ఎంత ఉన్నాయి చూడండి. అంత చిన్న చేప ఉంది కదా, దానికి ఇంత చిన్న కన్ను ఇచ్చాడు కదా. ఆయన మనం బాగా చూస్తుందండి, పెద్దగా కనపడతామంటారా మనం చిన్నగా కనపడతామంటారా? వీటికి చిన్న కన్ను ఉంది కదా. బాగున్నాయా? ఇవి ఎంత భయ్యా? చిన్నగా ఉన్నాక రేట్ తక్కువ ఉంటాయేమోలే, రెండు రూపాయలు అలా ఉంటాయేమో.
పే పేరు సిక్స్టీ బ్రో అవి.
సిక్స్టీయా?
సిక్స్టీయా?
ఈ నలకంత కూడా లేదు అది.
చిన్న సైజ్ అయినా కూడా రేట్లు కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట.
కంటిలోనే నలుసు కన్నా అన్నట్టుంది ఇది. అసలు అద్దంలో ఉన్నాను ఎలా తెలుస్తుంది ఎలా అంటేనే. భయ్య ఏంటి ఈ శీలావతిది?
అవును బ్రో,
శీలావతిలేనా?
జేబ్రా ఫిష్ అని small size zebra fish.
Zebra, ఆహా జేబ్రా, అయ్యో అయ్యో ఆహా ఓకే ఓకే అయ్యో జేబ్రా గీతలోనే అయ్యో. ఏమి రో మమ్మల్ని చూస్తున్నాకు వచ్చినావా అన్నట్టు చూస్తున్నా ఇవన్నీ. ఆ లాన్ చూడు పూజ ఉంది, భలే పగలగొట్టేటారు భయ్య. మీరు అది పగలగొట్టేటారు అలాగ ఉంటాయా?
సేమ్ అంతే పైన వస్తాయి బ్రో అవి. ప్లాటీస్
అబ్బా ఏంటి భయ్య ఎలా ఉన్నాయా?
ప్లాటీస్ బ్రో అవి చోటేల్ ప్లాటీస్ అంటారు.
పార్టీసా ప్లాటీసా? మరి అలా మచ్చలు వచ్చినాయంటే ఒక దిక్కు నల్లగానో రంగు పోయిందా?
అదొక బ్రీడ్, ప్లాటీస్లో అదో టైప్ అనమాట.
ఈ రంగులు వేస్తారా మామూలుగా? అవి ఉంటాయా?
లేదు, ప్యూర్ ఒరిజినల్స్ అవి.
ఆ రంగులు ఎలా వస్తాయా?
ఇంకా కలర్స్
అబ్బా నేను ఇంకా అట్లా వేసేరేమో అనుకున్నాను నేను. ఏ ఈ గొరసలా ఉన్నాయి భలేగానా, కలర్ఫుల్ గొరసలు ఎల్లో. అబ్బబ్బా ఆ రంగు చూస్తుంటే నిజంగా టాయ్ టాయ్లా ఉన్న నొక్కి ఉంటాయి మెత్తగాను అలా ఉన్నాయి చూడండి, దాకుంటుంది ఒకటి అవి red colour.
ప్యారెట్ fish బ్రో అవి, parrot fish.
అబ్బబ్బబ్బ హై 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 చిక్కి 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 డ్యాన్స్ చేస్తున్నా డ్యాన్స్. కాస్ట్ ఎంత పడతాయి భయ్య? బాగున్నాయా?
Pair seven hundred bro.
Seven హండ్రెడా? ఈ షాప్స్ చూడండి. రే వచ్చావంటే నీకు మొత్తం ముళ్ళ కంచె నీకు ముళ్ళతో కోసేస్తానంటుంది. రంపం బెల్ల ఉన్నది దీనిది. అమ్మో నా కోపంగా చూస్తున్నావేంటమ్మా బాబా? వినపడతాయండి మీకు? అద్దంలో కూడా ఓ రియాక్ట్ అయిపోతున్నారా? ఇవి ఎంత భయ్యా cost?
Pair eighty rupees bro అవి.
ఎయిటీయా?
ఎయిటీ.
పేరు ఎయిటీ రూపీస్ అంటండి. ఇవి డిఫరెంట్గా ఉన్నాయా?
జ్యూయల్ ఫిష్ అవి వన్ ట్వంటీ పడుతుంది బ్రో.
గోధుమ చేపలా?
జ్యూయల్ ఫిష్
జ్యూయలా? ఆహా, ఇవి ఎంత పడతాయి పేరు?
One twenty
one twenty. అంటే ఒకటే చివరి రెండేసి ఇస్తారా?
అంతే పేరు కింద అక్క.
అంటే మొగదే ఆడదే మీకు తెలుస్తాయా?
కొన్ని తెలుస్తాయి బ్రో, కొన్ని బ్రీడింగ్ అంటే ఇవి సెట్ అవ్వవు.
మామూలుగా ఇస్తారా? అలాగే ఇస్తారా?
ఇస్తాయి అవి.
అవి పిల్లల్ని ఎట్టేస్తాయా?
ఒక మాలీ ఫిష్ తప్ప ఇవన్నీ కూడా ఎగ్లే ఎగ్లే చేసేవి, అంటే గుడ్లతో పెట్టేవి. మనకు అవి అవ్వు బ్రీడ్.
అవ్వే
ఒక ఫామ్లో తప్ప మామూలు నార్మల్గా అయితే చేయించలేం.
అంటారు కదా అలా చేప మీసాలు అన్నట్టు కింద రెండు అటు పక్క ఇటు పక్కన ఆ పిలిపోయిన వాళ్ళు కొంటాయి మీసాలు చైనీస్కి అలా వచ్చినాయి చూడండి, రెండు కింద మీసాలు ఇలాగా.
మీసాలు వచ్చినాయి. ఏ చైనా వాడా చావా
బొమ్మది అది కూడా బొమ్మే కదా, అదో రకం చేప ఏమో అనుకున్నాను నేనా.
బొమ్మది.
అది చూసా. జలకుసుమాలు అంటారు కదా ఇవ్వండి, ఒక పుష్పాల్లాగా ఉన్నాయి. మనకు పువ్వులు ఎన్ని రంగులు ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయో. అందమైన పువ్వులు మనం ఎలా చూస్తామో అలా ఆస్వాదించడం చూడండి. కాకపోతే ఈ జీవంతో ఉన్నాయి, కదులుతున్నాయి చూసారా ఇంచక్క. ఇదిలో చేప ఉందని చూపిద్దామని చూడండి. ఆర్య ఆర్య సినిమాలో ఉంటుంది కదండి, అల్లు అర్జున్ గారు పెంచుకుంటారు కదా చేపనే, అలా ఉంది చూసారు. ఇది బుడ్డి చిన్న చేప భలే ఉంది. అబ్బా అసలు అది ఒక ఫ్లవర్లా ఉందా డిఫరెంట్గాను.
అవునండి,
అది గదిగో ఏమి ఇంత అందంగా ఎలా పుడతారు మీరా? అది చిత్రంగా ఉంటుంది నాకు.
నువ్వు ఎలాగో పుట్టలేవుగా.
ఆ డిజైన్ భగవంతుడు మీకు ఇంతలా డిజైన్ చేయడు, మమ్మల్ని కూడా అలా తోకలా ఇస్తే బాగుంది కదా, మేము కూడా ఏవో ఈత కొట్టుకుందాం గోదావరిలో పోయి.
వద్దురా పోరా రే.
భయ్ ఇదెంత? ఇది
One fifty bro five
one ఫిఫ్టీయా బుడ్డితో పాటునా?
అది బౌల్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్.
టూ హండ్రెడ్ అవుతుంది అలా సెట్.
Two hundred. ఈ మామూలుగా దీనికి అలాగా ఏమున్నాక మిషన్లు అయ్యే అవసరం లేదా ఆక్సిజన్?
రెండు వందలు
ఆక్సిజన్ లేకుండా బతికేదైతే ఇదే బ్రో, ఫైబర్
ఇవేనా ఇక్కడ ఉన్నాయన్నీ ఇంకా సేమ్ ఆ బ్రీడే.
అవన్నీ.
ఆహా, ఊరి అమ్మ ఇక్కడ చాలా రకాలు ఉన్నారా నాన్న చేపల.
ఓపెన్గా వదిలేస్తే సరిపోతుంది. జాగ్రత్త,
ఏం పర్లేదు, ప్లాస్టిక్ ఇది.
అది ప్లాస్టిక్దే.
ఇదిగోరా ప్లాస్టిక్. ఇది ఈ చేప చూడండి భలే ఉందిదా. ఆ చూడండి కలర్ అసలు ఎంత డిఫరెంట్గా వచ్చినాయి అంటే గోళీల్లాగా. ఇదివరకు చిన్నప్పుడు గోళీలు ఉండి తెలుసా, అందులో రంగులుండి. ఇదిగో ఇలాంటి చిన్న చిన్న మీరు సింపుల్గా పెంచుకోవాలనుకో అనుకుంటే కనుక ఒక చేపను బట్టి ఉంటుంది, ఆ ఫిష్ని బట్టి రేట్ ఉంటుంది. ఇది రెండు వందలు నూట యాభై ఆ రేంజ్లో ఉన్నాయండి.
వాల్ బౌల్ బ్రో, అది గోడకు పెట్టుకునేది aquarium టైపే.
ఇది ఎక్వేరియమేనా? మరి ఇందులో మిషన్ అయ్యేలా పెడతా పిచ్చేస్తారా?
నార్మల్ సింగిల్ ఎయిర్ పంప్ వస్తుంది.
అబ్బా ఇది చూడండి అసలు మోడల్ అంటే ఇప్పుడు మనం ఎక్కడన్నా టేబుల్ మీద పెట్టుకుని ఈ మోడల్లో ఉన్నాయనుకున్నాం, డిఫరెంట్గా అడ్డు కూడా లేకుండా ఒక ఇంటికి ఇంటీరియర్ డిజైన్లో ఉండి కూడా ఈ తయారైనవి మనకు మోడల్ మోడల్ అన్నీ ఉన్నాయి ఈ బయ్యా దగ్గర. ఇవి ఇదో మోడల్ ఉంది, లవ్ యాపిల్ షేప్ అది అది ఒకటి ఉంది, బాగున్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉన్నాయా. ఆ మళ్ళీ ఎక్వేరియంలో పెట్టుకుని అవి చూడండి, అవి ఏంటయ్యి ఏమంటారు అట్లనే?
అవి కూడా ఎక్వేరియంస్ బ్రో, అవి ఫైబర్లు, అవి ఫైబర్ ట్యాంక్స్ అనమాట. అవన్నీ కూడా
ఇవి ఇవి భయ్యా లోపల ఉండి షో షో ఐటమ్ కూడా ఇందులో ఉన్నాయి భలేగా అన్న దగ్గర అప్డేటెడ్గా ఉన్నాయి, లేని ఏం లేవు, చాలా ఉన్నాయి చూడండి.
షో ఐటమ్స్ అంతే, టాయ్స్ అవి అనమాట.
మోడల్ మోడల్ ఎక్వేరియంస్ అన్నీ ఉన్నాయి, వాటికి సంబంధించిన ఆక్సిజన్ మోటార్స్ ఉన్నాయి.
ఆక్సిజన్ మోటార్స్,
ఈ దీనికి సంబంధించి ఫీడా food కూడా ఉందంట పక్కన, అది షాప్ ఒకటి ఉంది, అది కూడా అక్కడికి వెళ్దాం.
fish food
అయితే భయ్యా ఇప్పుడు మన దగ్గర ఎంత నుంచి ఉన్నాయి aquariums cost?
starting three fifty నుంచి ఉన్నాయి bro.
స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ నుండి ఉన్నాయి.
త్రీ ఫిఫ్టీ సైజుని బట్టి మన రేట్ వస్తుంది, ప్రైస్ వస్తుంది.
అదే సైజుని బట్టి మనకి ప్రైస్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఫిష్లు కూడా ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి?
fish కూడా పేర్ థర్టీ రూపీస్ నుంచి ఉన్నాయి బ్రో.
పేరు థర్టీ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి స్టార్టింగ్.
పేర్ థర్టీ నుంచి ఉన్నాయి.
పర్లేదు. అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ షాప్లో ఇది నాకు చాలా మంది ఏంటంటే తణుకులో రెండు మూడు ఉన్నాయి, కానీ ఈ భయ్య దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే మీకు అన్ని మోడల్లో ఫుడ్ ఇక్కడ ఫీడ్, ఇది ఫీడ్ ఏనంటారు ఫుడ్ దొరుకుద్ది, ఈ ఫిష్లు మోడల్లో
ఫీడ్ టోటల్ యాక్సరీ బో బోర్డ్స్ యాక్సరీస్ కానీ fish యాక్సరీస్ అన్నీ దొరుకుతాయి.
మొత్తం ఏ టు జెడ్ అన్ని దొరుకుతాయండి. ఇంకా ఎదర చిన్న చిన్న అగ్గిపెట్టు గొళ్ళంత పెట్టలు ఉన్నాయండి, అది చూస్తే మీకు మర్చిపోద్దా.
ఉన్నాయి
వచ్చండి, ఇదిగోండి లవ్ బర్డ్స్ అండి, ఇయ్యా తెలుసు కదండి. అబ్బా భలే ఉన్నారా లవ్ బర్డ్స్ లాగా అంటారు కదా, మనల్ని వీటితో పోలుస్తారు. వీటికి అంత ప్రేమ ఉంటుంది మరి మనకే తెలియదు. మనుషుల్లో అయితే ప్రేమలో అన్ని కనుమరుగైపోయినాయి, కానీ వీటిల్లో బాగానే ఉంటుంది అనుకుంటా. మీకు బాగానే ఉన్నాయండి. ఇవి మనం ఎప్పుడు చూస్తుంటాం పావురాలు. ఇదిగోండి మీకు మొన్న మేము వచ్చినప్పుడు చూపిద్దాం అనుకున్నాండి. ఇయ్యా అసలు పిట్ట అంటండి ఇదా, ఎంత సైజు పిట్ట ఎక్కడన్నా ఉంటుందండి, కోడిగుడ్డు అంత కూడా లేదండి ఇదా.
ఫించెస్ అవి
జేబులో పెట్టుకుని వెళ్ళిపోవచ్చండి, జేబు కూడా దాని అంత కూడా దానికన్నా ఇంకా పెద్ద ఉంటుందేమో.
పేరు పేరు ఏది చెప్పండి.
బుల్బుల్ పెట్టల పేరు ఎంత పోయి?
పేరు four hundred bro. Finches దాని రేట్ ఏదో వాటి పేరేంటన్నా?
పేరు ఫోర్ హండ్రెడ్ అంట,
Finches bro. Finches.
Pinches అంట. అసలు మరీ ఎంత చిన్నగా ఎలా పుట్టారు మీరా? మీ జీవి ఎంత ఉంది, ఎంత చిన్న జీవి ఉన్నారు మీరు. ఆ చిన్న బుల్లి చేపల కన్నా బుల్లి పెట్టలు మీరు, అందుకే అంటారు కదా బుల్లి పిట్ట బుల్లి పిట్ట తుర్రుమన్నది. కాక్టైల్స్ అంటే ఇగో నెత్తి మీద ఇలాగ పైకి చిందిని ఈ కోడి పుంజుల్లాగా మాట్లాడతారేమో మీరా? అయ్య బాబు ఇది వచ్చేసింది ఏకంగాను. ఏమిరా ఏంటి కథలు కొడుతున్నావు, పొడిసి పడ దొరుకుతాను అన్నట్టు వచ్చింది ఇది. ఏంటి భయ్యా ఈ లవ్ బర్డ్సేనా?
అవి కూడా లవ్ బర్డ్స్ బ్రో. అవి
ఎంత భయ్యా కాస్ట్ ఎంత? ఇవి
pair three thousand five hundred పడుతుంది.
పేరు వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. అంటే కలర్స్ని బట్టా ఏదన్నా ఒకటేనా?
అలానే ఏం లేదు బ్రో, ఏదైనా ఒకటే ప్రైస్.
సైజులు అలా ఏమి ఉండదు. ఇంకా ఇవి లవ్ బర్డ్స్ అయ్యి బాబు తెగ రొమాన్స్ చేసేసుకున్నాను బాబు, అందుకే లవ్ బర్డ్స్ పేరెట్టారు వీటికి.
ఇది
చూడండి అదిగో చూడండి చెయ్య అదిగో అబ్బా kiss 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 me lip kiss పెట్టేస్తుందండి బాబు. ఇక ఇది ఇదిగో ఇది ఒకటి, ఇదో జోడ. మనం పార్కులకి వెళ్తే చూడండి హైదరాబాద్ పార్కుల్లోనూ ఓ రొమాన్స్ చేసేసుకుంటారు కదా లవర్స్, అలా చేసేసుకుంటున్నాండి ఇక. ఏ ఎరా
ఈ African love birds bro.
Love birds కదా భయ్యి, ఎంత ఈ పేరు ఎంత?
Love birds pair six hundred.
పేరు సిక్స్ హండ్రెడ్ అంటే రీజనబుల్ ప్రైజే. ఈ బాగానే ప్రైజ్ సిక్స్ హండ్రెడ్ అంటే.
బాగానే ఉంటుంది బ్రో.
ఇవి అంటే ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అంటే ప్యారెట్లో ఉన్నాయి.
ఆఫ్రికన్ లవ్ బర్డ్ లేదు బ్రో, ఇవన్నీ కూడా ఇంపోర్ట్ చేసినాం అనమాట.
ప్యారెట్ ప్యారెట్ షేప్లో ఉన్నాయి కదా,
ఆ షేప్లో ఉంటాయి కానీ కాదు, ఆఫ్రికన్ లవ్ బర్డ్.
బాగున్నాయి కూడా. ఈ పేరు ఎంత పడుతుంది భయ్యా?
Pair two thousand పడుతుంది బ్రో.
టూ థౌజండ్. కానీ బాగున్నాయి, ఇవి భలే ఉన్నాయి. మాట్లాడితే వీటికి నేర్పితే వచ్చేస్తాయా?
లేదు లేదు,
ఏ దాని కాళ్ళు కొరికాక బాబా.
లాంగ్ టైల్ ఫించ్, అది ఫించెస్లో అదొక జాతి.
ఇది ఇదా?
లాస్ట్
అక్కడ ఎంత చెప్పారే కదా అవన్నీ పించెస్. పించెస్లో వైట్ కలర్ అయ్యి ఉన్నాయి కదా, ఇల్లు డిఫరెంట్గా ఉన్నాయి చూడండి కలర్లు.
లాంగ్ టైల్ ఫించ్ అంటారు.
Long tail long tail finches అంటారు.
finch tail పెద్దది ఉంటుంది అనమాట దీనికి.
ఎంత కాస్ట్ ఎంత ఈ పేరు?
పేరు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది, పదహారు.
పదహారు వందలు. జత వచ్చి పదహారు వందలు పడతాయి అంటే చాలా నాకు భలే ఉన్నాయండి. ఒక మనం ఈ షాపుల్లోకి వెళ్ళి కొనుక్కుంటే బొమ్మలు ఉంటాయి కదా, అంటే అలాగా ముక్కులేమో ప్లాస్టిక్ ముక్కులు పెట్టినట్టు ఉన్నాయి, అవి ప్లాస్టిక్ లాగా ఉన్నాయి చూడండి. కుందేళ్ళండి ర్యాబిట్లు. ఏం తిన్నారమ్మా? క్యారెట్ తింటావా? కాలిపోరా? ఏ ఏమి తెచ్చిందే లేదు కానీ అన్ని బిల్డప్ ఇస్తున్నాడు అన్నట్టు చూస్తుంది ఇది. చెవులు పెట్టుకోవాలి భయ్య వీటిని.
చెవులు పట్టుకుని లేపాలి బ్రో. కింద సపోర్ట్ ఇవ్వాలి కన్ఫామ్గా, కింద సపోర్ట్ ఇచ్చి చెవులు పట్టుకోవాలి.
చెవులు ఎంత ఈ పేరు?
పేరు ఎయిట్ హండ్రెడ్ స్టార్టింగ్ ఉంటాయి,
ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్. అంటే పెద్ద చిన్నట్లు బట్టి అంటారా?
సైజులు బట్టి rate eight hundred.
Starting eight hundred. పర్లేదు బాగున్నాయి కుందేలు. ఏయ్ ఏంటా ఏం చేస్తావు నువ్వు? ఏం పనిదా? కరువులో ఉన్నట్టున్నావు నువ్వు.
లేదు లేదు,
ఏయ్ ఈయన చూడు లేక లేకంట నువ్వు. అందులో నీకు నాకు తెలిసి మొత్తం కేజీ నిండిపోద్దేమో పిల్లలతోటి. ఇక చూడండి కోళ్ళు గుడ్లు ఎడతాయా ఇప్పుడు ఈ మామూలుగా పెంచుకోవడానికనా అందానికా లేకపోతే తినడానికి?
బాల్ బ్యాండమ్స్ పెడతాయి బ్రో, పెంచుకోవడానికి షో అందానికే. ఇవన్నీ కూడా తినే కాదు, అందానికే.
అందానికా? నేను అన్నాను మా బాగొడతారే అయ్యేదిగా వండేసుకుంటారు అట్లా అంటున్నాడు. ఇక చెప్పాను కానీ ఈ ఫారెన్ వాళ్ళు ఎక్కువ ఇళ్ళల్లో పెంచుకుంటారు కదా, ఈ అందంగా తిరుగుతాయి అక్కడ.
అవును బ్రో,
ఇదేట్రా పెద్ద కూడా ఎవడరా బాబా అని చూస్తుంది. ఏ మీరు కాళ్ళు అయ్యా ఎంటుకలతో మూసేసుకుంటున్నాయి ఈ కాళ్ళు. అయ్యో కింద కూడా ఉన్నాయి జుట్టు చూడండి.
కాలుకి కూడా ఎయిర్ ఉంటుంది బ్రో. అది
ఇది ఎంత భయ్యా రేటు? పేరు ఫైవ్ థౌజండ్ ఇవి.
పేరు ఫైవ్ థౌజండ్ పడుతుంది బ్రో. అది బాల్ బ్యాండమ్స్.
ఓ కడక్నాథ్ కోడి ఇది.
అదే
ఏ ఇంకెంత ఉందా బాబు నీదా? పావురం ఎలా అరుస్తుంది?
అంటే ఇవి ఇవి ఎంత చెప్పలే పేరు మర్చిపోయాను.
పేరు ఫైవ్ థౌసండ్ పడు.
Five thousand.
Five thousand అంతే, సేమ్ ప్రైస్.
ఇవి అంతేనా? ఓకే సేమ్ అంతేనా.
లాస్ట్ ర్యాబిట్లో చిన్నపిల్లలు బ్రో, బ్రౌన్ కలర్ ఇవి.
ఇయ్యటి ఎలా ఉన్నాయి కుందేళ్ళ పిల్ల? ఓకే. ఓయ్ ఇయ్యంటే బాబు భలే ఉన్నాయా?
జావా ఫించెస్ అవి. జావా ఫించెస్
జావా జావా ఏంట్లా అంటే కోర్స్ చేసినాయి జావా.
ఫించెస్లో రకాలు అనమాట ఇవి.
ఫించెస్లో రకాలంటే ముక్కులు చూడండి, ముక్కుని బట్టి తేడా కనపడుతుందండి. పిట్ట సైజు ఒకటే, పిట్ట కొంచెం కూత కనమన్నట్టు ఇంతంత ఉన్నాయి కానీ వీటిలో రకాలు ఉన్నాయండి. ఇది సింగిల్గా ఇంకో మొన్న నుంచి చూస్తున్నాను దీన్ని. ఏమ్మా ఏమైంది నీకు, ఎవరితో కలవా నువ్వు? అదిగో చాలా కోపం ఎక్కువ అనుకోండి నీకు, లవ్ ఫెయిల్యూరా నీకు? దాన్ని నన్ను ప్రేమించు, నేను ఖాళీగానే ఉన్నాను. మీరు సరదాగా ఏదో ఒక రెండు పక్షులు నీట్గా తక్కువ ప్రైజ్లో మనం పట్టుకెళ్ళి ఇంటికాడ ఏదో పిల్లలతో సరదాగా వాళ్ళని హ్యాపీ చేయాలనుకుంటే కనుక ఈ కేజీలు మనకి మీడియం రేట్లోనే దొరుకుతాయి, మనకి తక్కువ రేట్లో దొరుకుతాయి. నెక్స్ట్ ఈ పక్షులు కూడా జత వచ్చి ఎంత భయ్యా, ఇలా ఎంత పడుతుంది అంటే టూ హండ్రెడ్ ఏమో పేరు, ట్వెల్వ్ హండ్రెడా?
ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది బ్రో. పన్నెండు వందలు పడుతుంది. పన్నెండు వందలు.
ఓకే ఓకే. ఇది ఆరు వందలు, అయ్యి ఎంత అయ్యి ఆరు వందలు అవుతుంది.
అదొక ఆరు వందలు,
మొత్తం మీద ఒక పదిహేను వందల లోపే అవుతాయి మీకు.
పన్నెండు వందలు.
మంచి సెలెక్ట్ చేసుకుని సరదా ఇంట్లో పెట్టుకుంటే పిల్లలు ఇట్లు చూసుకుంటూ ఆ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి రే మా ఇంట్లో లవ్ బర్డ్స్ ఉన్నాయిరా ఇగోరా అని చెప్పి అస్తమాను అమ్మ ఆ డబ్బా ఎక్కడ ఉందని చెప్పి వీటికి మేత చేస్తూ ఇంటి పట్టునే ఉండి అట్లా చూసుకుంటూ హ్యాపీగా ఉంటారండి. మీకు యాసకాలం అన్న వాళ్ళు చక్కగా గడిచిపోతుంది, బయటకు వెళ్ళకుండా పిల్లలు మాట్లాడాలంటే ఇలాంటి ఏడు కొనేసి ఇంటికాడ పెట్టండి. ఓకేనా?
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I